హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ముందు రోజు ఇలా కువ్వలు అయితే వేసాం కదండి. మినపకంప మొత్తం చిన్న చిన్న కువ్వలన్నీ అలా బారుగా వేసుకున్నాం కదండి. మిషన్ అయితే హార్వెస్ట్ చేయడానికి వస్తుందండి ఈరోజు. మిషన్ ఎలా హార్వెస్ట్ చేస్తుంది ఏంటనేది మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మిషన్ అయితే వచ్చిందండి. ఇలా వేసిన బారుగా వేసిన అవి అంతా కూడా కాడంతా మినపకాడంతా ఇలా చేస్తుంది, హార్వెస్ట్ చేస్తుందండి మిషన్ అయితే. అలా నోటితో అయితే చక్కగా తీసుకొని మొత్తం చేస్తుందండి. మినుములు అయితే ఎంతవరకు పోతుంది అనేది మాకు అర్థం కావలేదు. మినుములు అయితే కొద్దిగా పోకుండా అయితే ఉండవండి. ఇలాగా కోత మిషన్లు కూడా కోత కూడా వరి కోత కూడా ఇలాగే హార్వెస్ట్ చేస్తుందండి. ఇది మేము ఎండిపోయిన కంప కూడా హార్వెస్ట్ చేస్తుందండి. పచ్చి కంప కూడా కోస్తుందంటండి. మినుములు అనేది ఆ మిషన్లో ఉన్న ట్రక్లో ఉంటాయండి. వేస్టేజ్ అంతా సైడ్ నుంచి పోతుంది. అలా వేస్టేజ్ అనేది సైడ్న అలా పోతుందండి. ఫైనల్గా అయితే మినుములు అలా పోస్తుందండి మిషన్ నుంచి. అలాగైతే పోస్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.